ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున వీరితో ఒక బంధం దూరం కాబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ రోజున శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. సూర్యుడు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల కొత్త బాధ్యతలను మీరు స్వీకరిస్తారు. బుధుని వల్ల కమ్యూనికేషన్స్ మెరుగుపడతాయి. ఈ రోజున చంద్రుని వల్ల భాగోద్వేగాలు బయటపడే సమయం అని చెప్పుకోవచ్చు. ఈరోజు మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉండటం వల్ల ఊహించని అదృష్టం ఏదో విధంగా మీకు కలిసి రాబోతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లల మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే ఈరోజు మీకు ఏం జరుగుతుంది పూర్తి అంశాలు అర్థం అవుతాయి. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహ రాశి వారికి జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారడం వల్ల మీ చుట్టూ సానుకూల వాతావరణం అనేది ఏర్పడబోతుంది. ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. గురువు లాభస్థానంలో సంచరించడం వల్ల ఊహించని లాభాలు అయితే మీకు వస్తాయి అని చెప్పుకోవచ్చు. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే సింహ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఈ యొక్క సింహ రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది.
గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. సింహ రాశి వారు చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. బంధాలకు బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారు ఇప్పటి వరకు వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను పడ్డారు. జీవితంలో ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొన్నారు. వీరు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కార్యదీక్షత కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారికి కోపం అయితే ఎక్కువగానే ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ ఈ యొక్క రాశి వారు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సమాజ సేవ చేయటానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి యాటిట్యూడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏంటంటే మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. విలువలేని చోట వీరు ఒక్క నిమిషం కూడా ఉండరు. ఈ యొక్క సింహ రాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు అని చెప్పు చెప్పుకోవచ్చు. నమ్మిన వ్యక్తుల కోసం వీరు ఏమేమైనా చేస్తారు. వారికి ఎప్పుడూ వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు తమకంటూ ఒక గుర్తింపు ఉండాలి, తమదే అన్నింట్లో పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు. సింహ రాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు సమాజంలో వీరికంటూ మంచి గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ప్రశంసలను కోరుకుంటారు. పొగడతలకు పడిపోతూ ఉంటారు ఈ యొక్క సింహ రాశి వారు అని చెప్పుకోవచ్చు.
సింహ రాశి వారికి కుటుంబ సభ్యులు అన్నా, తమ యొక్క భాగస్వామి అన్నా, తమ యొక్క పిల్లలు అన్నా ఎంతో ఇష్టం అని చెప్పుకోవచ్చు. పెద్దలను కూడా వీరు అమితంగా గౌరవిస్తూ ఉంటారు. ఈ యొక్క సింహ రాశి వారు ఏంటంటే కొంతమందిని నమ్మడం వల్ల వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల వీరిని ఘోరంగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ సింహ రాశి వారికి జనవరి ఇరవై మూడు శుక్రవారం రోజున అయితే వీరితో ఒక బంధం అనేది మీకు దూరం కాబోతుంది. ఈ సమయంలో చంద్రుని వల్ల మీకు భాగోద్వేగాలు, రహస్యాలు బయటపడే సమయం అని చెప్పుకోవచ్చు. ఈరోజు గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఈ రోజున మీరు చేసే ప్రతి పని అంతర్దృష్టి పెట్టి చేయడం వల్ల ప్రతి పనిలో మీరు ఈ రోజున విజయాన్ని పొందుతారు. సూర్యుడు ఆరో ఆరో ఇంట్లో ఉండటం వల్ల మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. కుటుంబ సభ్యుల ప్రేమ దక్కుతుంది. కుటుంబంకి సంబంధించి కొత్త బాధ్యతలను కూడా మీరు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. బుధుని వల్ల కమ్యూనికేషన్ మీకు మెరుగుపడతాయి. రోజువారీ పనుల్లో మీకు శ్రద్ధ పెరుగుతుంది. ఈ రోజున మీకు లాభస్థానంలో గురు సంచారం వల్ల మీకు లాభాలు, నెట్వర్క్ పెరుగుతుంది. శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల మీకు పాత అలవాట్లు కూడా మీకు ఈ సమయంలో గుర్తుకు వస్తాయి. వ్యాపారంలో ఆలస్యంగా మీకు ఫలితం వచ్చినా సరే మంచి ఫలితం దక్కుతుంది. మీ కష్టానికి ఫలితం వస్తుంది. ఈ రోజున మీ యొక్క భాగస్వామితో సమయాన్ని గడపండి. వారి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. విద్యార్థులకు ఈ సమయంలో ఒత్తిడి పెరుగుతుంది. ఈ సమయంలో క్రమశిక్షణ, ఓర్పు ద్వారా మీరు మంచి లాభాలు పొందుతారు. ఈ ఈ రోజున మీరు చేసే ప్రతి పనిలో లాభం అయితే వస్తుంది. కుటుంబంలో ఉన్న పెద్ద అపార్థాలు తొలగిపోతాయి. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మంచి లాభాలు చూస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ శ్రమకు ప్రశంసలు దక్కుతాయి. జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేస్తారు. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. ఈ సమయంలో తోబుట్టువులతో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. వ్యాపార రంగంలో మీరు ఆశించిన లాభాలని పొందుతారు. ఈ రోజున మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉండటం వల్ల ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. పాత బాకీలు వసూలు అవ్వడం లేదా మీ యొక్క పూర్వీకుల ఆస్తులకు సంబంధించి శుభవార్త వినడం అయితే ఈ రోజున జరుగుతుంది. ఈ రోజున అయితే చంద్రుని వల్ల మీకు భాగోద్వేగాలు అలాగే రహస్యాలు బయటపడే సమయం ఇది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున సింహరాశి వారికి ఎవరు మీ మంచిని కోరుకునేవారు, ఎవరు మీ అభివృద్ధిని కోరుకునేవారు, ఎవరు మీ నాశనాన్ని కోరుకునేవారు, ఎవరు మీ మిమ్మల్ని అనగదొక్కాలని చూస్తున్నారు అనేటటువంటి అంశాలు మీకు బయటపడతాయి చంద్రుని వల్ల. ముఖ్యంగా ఈరోజు ఇద్దరు వ్యక్తుల గురించి మీకు ఒక పెద్ద రహస్యం బయటపడుతుంది. ఎంఎస్ అనే వ్యక్తులు మీ ఎదుగుదలను ఆపివేయాలని వారు మీపై చెడు ప్రచారాలు చేస్తున్నారనేటటువంటి పూర్తి విషయం మీకు ఒక వ్యక్తి ద్వారా తెలిసే అవకాశం ఉంది. మీరు భాగోద్వేగాలకు అస్సలు లోను కాకండి. నిత్యం మీరు హనుమాన్ చాలీస పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన మీకు ఈరోజు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.